Hello అందరికీ, welcome back to my channel Duniya Ammai vlogs. ఈరోజు వీడియో అన్ని టిఫిన్లలోకి రెండే రెండు నిమిషాల్లో మంట వెలిగించకుండా అదిరిపోయే చట్నీ చేస్తున్నానండి. ఈ చట్నీ ప్రాసెస్ చూసే ముందు వీడియోకు ఒక లైక్ చేసి కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఈ చట్నీ ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దామా. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని కారానికి తగినంతగా పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి, చింతపండు కొద్దిగా వేసుకోవాలి. తర్వాత కొబ్బరి, పచ్చి కొబ్బరి వేసుకోవాలి. నేను నేత కొబ్బరి వేసుకుంటున్నానండి. నేత కొబ్బరి చట్నీకి చాలా బాగుంటుంది. తర్వాత ఒక చిన్న అల్లం ముక్క వేసుకుంటున్నాను. తర్వాత కొత్తిమీర గుప్పెడ వేసుకుంటున్నాను. వీటితో పాటు పుట్నాల పప్పు వేసుకుంటే కూడా చాలా బాగుంటుందండి చట్నీ. ఇంకా ఇవన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టి ఒకసారి గ్రైండ్ చేసుకొని రుచికి తగిన విధంగా రాళ్ళుప్పు వేసుకొని మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టించుకోవాలి. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టించుకుంటే అదిరిపోయే చట్నీ అన్ని టిఫిన్లోకి రెడీ అండి. ఈ చట్నీకి పోపు పెట్టిన అవసరం లేదండి, అలాగే తింటే చాలా బాగుంటుంది. ఈ చట్నీ ఇడ్లీ, దోశ, వడ, గుంత పొంగనాలు, బోండా, ఉప్మా, పొంగలి, రైస్లకు కూడా చాలా బాగుంటుంది. ఈ చట్నీ నేను పొంగల్ లేక చేశానండి, చాలా బాగుంది పొంగల్ లేక తినడానికి. ఈ చట్నీ మా ఇంట్లో అందరికీ బాగా నచ్చేసింది. మా పిల్లలకైతే ఇంకా చాలా బాగా నచ్చేసింది. మా ఖుర్షీద్కైతే తినేటప్పుడు చట్నీ బాగా ఎంజాయ్ చేస్తూ తిన్నాడు. చూసారా, వేళ్ళు కూడా నాక్కుంటూ తింటూ ఉన్నాడు. అంత బాగుంది చట్నీ, చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. ఈ చట్నీ అన్ని టిఫిన్లోకి చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. కొత్తగా ఎవరైనా చూస్తా అంటే సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు to follow Duniya Ammai vlogs. Thanks for watching. See you all. Bye.